రోడ్డు ప్రమాదంలో గాయపడిన వ్యక్తికి ఆర్థిక సాయం అందజేత. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని గుత్తూరు గ్రామానికి చెందిన మునిగంటి నాగరాజు ఇటీవల రోడ్డు ప్రమాదంలో గాయాల పాలై ఉపాధి కోల్పోయి ఇంటి వద్దనే ఉంటున్నాడు. బాధితుడికి తొర్రూరు మండల స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఇరవై రెండు వేలు ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా తొర్రూరు మండల స్వర్ణకార సంఘం అధ్యక్షుడు మామిండ్లపల్లి నగేష్ మాట్లాడుతూ సంఘంలో ఉన్న సభ్యులెవ్వరికైనా ఆపద వచ్చినా సంఘం తరఫున అన్ని విధాలా ఆదుకుంటామని, బాధిత కుటుంబానికి అండగా ఉంటామని అన్నారు. నాగరాజు చికిత్స కోసం ఆర్థిక సాయం చేయాలనుకున్న వారు PhonePe number and Google Pay నంబర్కి nine eight four nine zero six zero double seven six నంబర్కు పంపగలరు. ఈ కార్యక్రమంలో స్వర్ణకార సంఘం గౌరవ అధ్యక్షుడు తంగళ్లపల్లి విష్ణు, ఉపాధ్యక్షులు పానుగంటి శ్రీనివాస్, ఇటికెల శ్యామ్ సుందర్, ప్రధాన కార్యదర్శి తంగళ్లపల్లి వెంకన్న, కోశాధికారి పోలోజు భిక్షపతి, ఇటికెల రాధాకృష్ణ, ఇటికెల వేణు, ఎం రాహుల్, పెందోట కిషన్, అశోక్, రామకృష్ణ, రోజా, మూడో వార్డు సభ్యులు బొమ్మగాని వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
తొర్రూరు మండల స్వర్ణకార సంఘం అధ్యక్షునిగా మాలపల్లి నాగేష్ మాట్లాడుతూ, గుర్తూరు వాస్తవ్యుడైన మన విశ్వకర్మ బిడ్డ మునిగంటి నాగరాజు గారు కొద్ది రోజుల క్రితం అనారోగ్యంగా చెయ్యి కాలు లేవలేని పరిస్థితిలో ఉన్నందున అతన్ని మేము గుర్తించి మా వంతు సాయంగా ఆర్థిక సాయంగా కొంత అమౌంట్ సర్దుబాటు చేయడం జరిగినది. అదేవిధంగా లోకల్లో ఉన్న అధికార ప అధికార ప్రతినిధులు కూడా అతని పరిస్థితిని చూసి గమనించి అతనికి ఏదో రకంగా కొద్దో గొప్ప సాయం చేయాలని నేను మరి గ్రామ ప్రజలకును గుర్తూరు గ్రామ ప్రజలకు మరియు అధికార ప్రతినిధికి నేను సమర్పించడం జరుగుతుందండి. దయచేసి విశ్వబ్రాహ్మణ ముద్దు బిడ్డను కాపాడదాం అందరం కూడా.
మండల స్వర్ణకార సంఘం తరపున ఈరోజు మా సభ్యుడైనటువంటి మునిగంటి నాగరాజుకు జరిగిన యొక్క ఆపదను గుర్తించి మా స్వర్ణకార సంఘం తరపున ఈరోజు కొంత ఆర్థిక సాయం అందించడం జరిగింది. అసలు మానవతా దృక్పథంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి అతనికి ఆదుకోవడం జరిగింది. మా వంతు మేము ప్రయత్నం చేశాం. అదేవిధంగా ఇంకా గ్రామ ప్రజలు కానీ ఇంకా మండలం సంబంధించిన ఇంకా నాయకులు కానీ అతని యొక్క ఆర్థిక పరిస్థితిని గుర్తించి సాయం చేసి ఆదుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
నాకు యాక్సిడెంట్ అయింది గతంలో. తొర్రూరు మండల అధ్యక్షుడు స్వర్ణకార సంఘం తరఫున నాకు దాతలు సాయం చేయడానికి ఇంటి దగ్గరికి వచ్చారు. ఇంకా ప్రజాప్రతినిధులు, గుర్తు గ్రామ ప్రజలు ఎవరైనా కానీ సాయం చేయగలరని, నా కుటుంబాన్ని ఆదుకోగలరు అనుకుంటున్నాను. నా భార్య పిల్లలు రావడం లేదు కాబట్టి నా చెల్లె చెల్లె బావ నన్ను చూసుకుంటున్నారు. ఎవరన్నా దాతలు ముందుకు వచ్చి సహాయం చేయగలరని కోరుచున్నాము. నాకు సాయం చేసినందుకు ప్రతి ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా బామ్మర్ది అయినటువంటి మునిగంటి నాగరాజుకి యాక్సిడెంట్లో తొర్రూరు మండల అధ్యక్షుల తరపున మాకు కొంచెం సాయం చేశారు. ఇంకా తెలిసిన వారు, తెలియని వారు ఎవరైనా ఉంటే సాయం చేయగలరు.
ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు.
ఆర్థిక పరిస్థితి బాగలేదు ఆయనది. ఇప్పటివరకు ఆయనకు ట్రీట్మెంట్ జరుగుతుంది.
తనకు ట్రీట్మెంట్ జరుగుతుంది.
కావున అందరూ సహాయం చేయగలరు. PhonePe number nine eight four nine zero six zero double seven six, Ramakrishna.
గతంలో మా అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది. మా కులం వాళ్ళు ఆర్థిక సాయం చేశారు.
కొంచెం ఆర్థిక సాయం చేసిండ్రు.
అందరికీ నమస్కారం చేసినందుకు.